ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. హరి ఓం. ప్రియమైన శ్రోతలారా, గీతా మకరంద వ్యాఖ్యాసహితంగా ఇప్పుడు మనం ప్రవేశించబోతున్నాం. అథ ప్రథమోధ్యాయః Arjuna Vishada Yoga. ఇప్పుడు వినబోయే శ్లోకాలు శ్లోకం పదకొండు మరియు పన్నెండు. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. ఇప్పుడు ఈ శ్లోకాల భావం వైపు మనం నెమ్మదిగా సాగుదాం. హరి ఓం తత్సత్.
మనం ఇప్పుడు కురుక్షేత్ర మహాసంగ్రామం ముంగిట నిలబడి ఉన్నాం. ఒక్కసారి ఊహించుకోండి, లక్షల కొద్ది సైన్యాలు, ఎందరో మహారథులు ఒకరినొకరు ఎదుర్కోవడానికి సర్వసన్నద్ధంగా ఉన్నారు. ఆ వాతావరణం మొత్తం ఉత్కంఠతో నిండిపోయుంది. కాని సరిగ్గా అదే క్షణంలో కౌరవ సామ్రాజ్యానికి అధిపతి అయిన దుర్యోధనుడి గుండెలో ఎక్కడో ఒక మూల ఒక తెలియని భయం మొదలైంది. అసలు ఆశ్చర్యమేంటంటే తన వైపు అపారమైన సైనిక బలముంది. సాక్షాత్తు భీష్ముడిలాంటి మహాయోధులు అండగా ఉన్నారు. అయినా సరే దుర్యోధనుణ్ణి అంతగా కలవరపరిచిన ఆ రహస్యమేంటి? అతని ఆత్మవిశ్వాసాన్ని అంతలా దెబ్బతీసిన ఆ లోపలి భయానికసలు కారణమేంటి? రండి, ఈరోజు ఈ విశ్లేషణలో ఈ ప్రశ్నలకి సమాధానాలు తెలుసుకుందాం. ఇంతకు ముందు శ్లోకంలో మనం చూశాం గదా, దుర్యోధనుడు తన సైన్యాన్ని చూసి అపరిమితము అంటాడు. అంటే నా సైన్యానికి అంతులేదు, లెక్కలేదు అని గొప్పగా చెప్పుకున్నాడు. కాని చూడండి, ఆ పైకి కనిపించే గర్వం వెనుక అతని మాటల్లోనే ఒక లోతైన ఆందోళన కూడా దాగి ఉంది. ఆ ఆందోళనే అతని ఆత్మవిశ్వాసాన్ని లోపలి నుంచి తినేస్తోంది. అవును, బయటకు ఎంత గంభీరంగా కనిపించడానికి ప్రయత్నించినా లోపల మాత్రం పాండవుల శక్తి, అందులోనూ ముఖ్యంగా భీముడి పరాక్రమం అతన్ని వెంటాడుతూనే ఉంది. అతని ప్రతి మాటలోనూ ఆ ఓటమి భయం ఒక నీడలా కనిపిస్తోంది. సరిగ్గా ఈ అంతర్గత సంఘర్షణే, ఈ భయమే కురుక్షేత్ర యుద్ధ గమనాన్ని నిర్దేశించబోయే ఒక కీలకమైన వ్యూహానికి దారితీసింది. సాధారణంగా చూడండి, భయంతో నిండిన మనసు ఎప్పుడూ ప్రశాంతంగా ఆలోచించలేదు కదా. అది ఎప్పుడూ ఆతృతతో కూడిన నిర్ణయాలనే తీసుకుంటుంది. దుర్యోధనుడి విషయంలోనూ సరిగ్గా అదే జరిగింది. అతని భయం నుంచి ఒక వ్యూహం పుట్టలేదు, ఒక ఆందోళనకరమైన ఆదేశం పుట్టింది. పదకొండవ శ్లోకంలో అతను తన సైన్యానికి ఒక అత్యవసరమైన ఆజ్ఞ జారీ చేశాడు.
ఆ ఆదేశమేంటంటే, భీష్మమేవాభిరక్షంతు భవంతఃసర్వ ఏవహి. అంటే మీరందరూ ఎవరెక్కడున్నా సరే మీ మీ వ్యూహాత్మక స్థానాల్లోనే నిలబడి అన్ని వైపుల నుంచి సర్వశక్తులు ఒడ్డి కేవలం కేవలం భీష్మ పితామహుణ్ణి మాత్రమే కాపాడాలి. ఇది దుర్యోధనుడి ఆజ్ఞ. సైన్యంలో ఉన్న ప్రతి ఒక్క యోధుడికి ఇదే అతని స్పష్టమైన ఆదేశం. ఇక్కడే మనకు ఒక పెద్ద ప్రశ్న వస్తుంది. ఆలోచించండి. సాక్షాత్తు పరశురాముడినే ఓడించిన మహాపరాక్రమశాలి భీష్మ పితామహుడు. ఆయనను మించిన యోధుడు ఎవరున్నారు? మరి తనను తాను రక్షించుకోలేనంత బలహీనుడా ఆయన? అలాంటి యోధుడికి ఇంతమంది రక్షణ ఎందుకవసరం? దుర్యోధనుడి ఆ విచిత్రమైన ఆజ్ఞ వెనుక ఒక పెద్ద రహస్యముంది. ఇప్పుడు మనం ఆ రహస్యాన్ని ఛేదిద్దాం. ఈ మొత్తం కథకు, ఈ భయానికి కారణం ఒకే ఒక పాత్ర. ఆ పాత్ర పేరు శిఖండి. చూడండి, కౌరవ సైన్యానికి భీష్ముడు ఒక అభేద్యమైన కవచంలాంటివాడు. ఆయన్ని ఎవరూ ఛేదించలేరు. కాని ఆ కవచానికి ఒకే ఒక బలహీనత ఉంది. ఆ బలహీనతే శిఖండి. చెప్పాలంటే అర్జునుడు, భీముడు కూడా భీష్ముడికి అంత పెద్ద ప్రమాదం కాదు శిఖండితో పోలిస్తే. ఎందుకని? దీనికి కారణం భీష్ముడి ప్రతిజ్ఞ. శిఖండి మొదట స్త్రీగా జన్మించడం వలన స్త్రీపై లేదా స్త్రీ అంశ ఉన్నవారిపై ఆయుధం ఎత్తనని భీష్ముడు ఒక ప్రతినబూనాడు. సరిగ్గా ఇదే దుర్యోధనుడి భయానికి అసలు మూలం. ఈ ఒక్క రహస్యం దుర్యోధనుణ్ణి నిద్రపోనివ్వడం లేదు. అతని భయమేంటంటే పాండవులు శిఖండిని ఒక మానవ కవచంలా ముందు పెడతారు. శిఖండి ఎదురుగా రాగానే భీష్ముడు తన ఆయుధాలు కింద పడేస్తాడు. ఆ క్షణంలో శత్రువులు ఆయన్ని చాలా సులభంగా వధించగలరు. ఆలోచించండి, కౌరవ సైన్యానికి ఆయువు పట్టులాంటి భీష్ముడు పడిపోతే యుద్ధం మొదలవ్వకముందే ఓడిపోయినట్టు. ఇదే ఇదే దుర్యోధనుణ్ణి పట్టిపీడిస్తున్న భయం. సరిగ్గా ఈ సమయంలో ఆ ఇద్దరు ముఖ్యమైన వ్యక్తుల మానసిక స్థితులు ఎలా ఉన్నాయో గమనించండి. ఒకవైపు దుర్యోధనుడు భయంతో, ఆందోళనతో ఏం చేయాలో తెలియక కలవరపడుతున్నాడు. మరోవైపు అనుభవజ్ఞుడైన కురువృద్ధుడు భీష్ముడు. తన రాజు మనసులో ఏముందో ఆయన గ్రహించాడు. వెంటనే అతనికి ధైర్యం చెప్పడానికి సిద్ధమయ్యాడు. ఆ పితామహుడు, ఆ మహానుభావుడు తన రాజు నిరుత్సాహాన్ని గమనించాడు. ఆయన ఓదార్పు మాటలు చెప్పలేదు, ఏమీ వివరించలేదు. బదులుగా ఒకే ఒక్క శక్తివంతమైన, నాటకీయమైన చర్యతో సమాధానమిచ్చాడు. శ్లోకంలో ఏమన్నారంటే, సింహనాదం వినద్యోచ్చైహ శంఖం దధ్మౌ ప్రతాపవాన్. ఆ ప్రతాపవంతుడైన భీష్ముడు, ఆ కురువృద్ధ సింహం దుర్యోధనుడికి ఉత్సాహం కలిగించేలా పెద్దగా ఒక సింహగర్జన చేశాడు. ఆ వెంటనే తన శంఖాన్ని పూరించాడు. ఆ శంఖనాదం, ఆ సింహనాదం కురుక్షేత్ర గగనతలంలో ప్రతిధ్వనించి మహాసంగ్రామానికి నాంది పలికింది.
అయితే భీష్ముడి ఈ చర్య కేవలం శబ్దం మాత్రమే కాదు, అది ఒక అద్భుతమైన వ్యూహాత్మక ఎత్తుగడ. దీనికి రెండు స్పష్టమైన లక్ష్యాలున్నాయి. మొదటిది చాలా ముఖ్యమైనది, భయంతో వణికిపోతున్న తన రాజు దుర్యోధనుడి గుండెల్లో ధైర్యాన్ని నింపడం, అతనిలో ఉన్న కలవరాన్ని పోగొట్టడం. ఇక రెండవది, ఆ శంఖనాదంతో ఇక యుద్ధం మొదలైంది అని అధికారికంగా ప్రకటించడం.
చూసారా, ఇది కేవలం ఒక శంఖనాదం కాదు, ఇది ఒక అద్భుతమైన నాయకత్వ లక్షణానికి నిదర్శనం. ఒకే ఒక చర్యతో ఆ మహాయోధుడు రెండు పనులు పూర్తిచేశాడు. ఒకటి, భయంతో ఉన్న తన రాజుకు భరోసా ఇచ్చాడు. రెండు, చరిత్రలో నిలిచిపోయే ఒక మహాసంగ్రామానికి శ్రీకారం చుట్టాడు.
ఈ ఘటం మనల్ని ఒక ముఖ్యమైన విషయం గురించి ఆలోచింపజేస్తుంది. ఒక్క వీరుడి మనోధైర్యం మొత్తం సైన్యం యొక్క గతిని, ఆ యుద్ధం యొక్క ఫలితాన్ని కూడా ఎలా నిర్దేశిస్తుంది? నిజంగా ఒక నాయకుడి మనోస్థైర్యానికి ఆ సైన్యం విజయానికి మధ్య ఎంతటి విడదీరాని సంబంధం ఉందో కదా!